గుర్తించరని మరి ఎరికలు సాని వేషం వేస్తున్నానే.
అవును.
మరి మారడు ముత్యాలతో మళ్ళిందే బుట్ట, అడ్డడు ముత్యాలతో అల్లినాను బుట్టని.
అవును.
మరి బుట్టలో గవ్వలు ఎల్లమ్మ గద్దె పెట్టుకున్నాను, మరి సంకలా పెట్టుకున్నాను. ఈ క్షణమందు మా తండ్రి వద్దకు వెళుతాను. మా తండ్రి మాత్రం నన్ను గుర్తించకపోతే ఇలలో ఎవరు నన్ను గుర్తించరని మరి ఎలా వెళ్ళిపోతున్నాను.
ఆహా. ఎలా
మూడు రకాల మరి
ఏంటి
చేతులా
వ్యాపారిలు
వ్యాపారిల్లలు
వ్యాపారి.
వ్యాపారిల్లు వారే వా. ఆహా.
వస్తిని వెనుకాల వనితానోయమ్మ నిను సానినోయమ్మ,
వస్తిని ఎరుకల సానినోయమ్మ
వస్తిని వెనుకాల వనితానోయమ్మ నిను సానినోయమ్మ.
వస్తిని ఎరుకల సానినోయమ్మ
మాది గోలు కొండ మాది ఎలవంచి మా పేరే ఎలవంచి.
మాది గోలుకొండ
ఆ భూమి ఆకాశము పుట్టాక ముందే మరి పెరగాక ముందే.
మాది మంగళగిరి మరి గోలుకొండ మరి గోలుకొండ.
ఆ ఓ మామ మలవంచి మా అత్త జేజాలు మామ ఎలవంచి.
మామ
మరి మా అత్త జేజమ్మ మా మామయ్య ఎలవంచి అని పేరు పెట్టుకుంటా మరి ఆ తండ్రి ఉండే వద్దకే రానే వస్తున్నాను.
ఆహా. ఎరుకో ఎమ్మ ఎరుక సోదో ఎమ్మ సోది.
ఎరుకోయమ్మ ఎరక ఎరక చెప్తాను, సోదోయం జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను అని హడావిడిగా తండ్రి ఉండే వద్దకే రానే వచ్చినాను.
సభలో నేను చిన్నబోయి చిన్న కాంతుడనై ఉండగా కొప్పు మురిచి రవరేక బిల్లలు ధరించి ఆ తల్లి ఎరుకల స్వామి నిన్న జరిగింది చెప్పుతాను, రేపు జరగబోయేది చెప్తాను, ఎరుకో ఎమ్మ ఎరుక సోదో ఎమ్మ సోదనుకుంటూ సభ ముందుకే వెళుతున్నదే.
అవను.
రావమ్మ ఎరుకాల సాని నీవు రావమ్మ ఎరుకాలమ్మ రావమ్మ ఎరుకాల సాని.
నీది ఏ ఊరో తెలుపావే భూమి, ఏమేవో ఎరుకాల సాని.
ఏ ఊరు ఏ పల్లె నీది పెరగించి నాతో తెలుపావా ఏ ఊరు ఏ పల్లె నీది.
నాతో
అమ్మా, ఏ ఊరు నుండి వస్తున్నావు, నీ పేరేమంటారు?
అవను.
నా పేరు ఎరకల సాని.
ఎరికలా స్వామి. మాది మందలగిరి మరిగోలుకొండ, మాయత్త ఇలమంచి, మామ జేదయ్య, నా మగడు సోడప్ప.
మా మామ జేజారు సోడప్ప నా పెనిమిటే.
అవునా అనుకుంటూ ఆ తల్లి లోకమాత వస్తుంటే ఆ తల్లికే చూసి ఆనందపడి, అమ్మా నా హృదయములున్న మాట నువ్వు చెప్పగలవా?
అవును చెప్పగలను.
అమ్మా నీ ఒక్క మనగా బుట్టిలు చూడగా ఎంత అందమున్నాదంటే, మానుడు గవల్ల మలిపావు బుట్టి, కుంచెడు గవల్ల కుదించెల్లావు బుట్టి, అడ్డెడు గవల్ల అందమైన బుట్టి అల్లి బుట్టిలో గవ్వలేసుకొని లక్క కోల కర్ర చేత పట్టుకొని యాపరిళ్ళలు అస్తములు పట్టుకొని మా వద్దకొచ్చినావు తల్లి.
చాలా అందము నా పెనిమిటి చేశాడు. కుదిరించల్లాను. అవును వద్దకు వచ్చాను నాయన.
అమ్మా ఎరికలమ్మా, నా హృదయంలో మాట చెప్పిపో అమ్మా.
చెప్తాను నాయన, కూర్చో.
అవును
ఎందుకు మీరు కూర్చోరా?
రాజలము కదా, కుర్చీలో కూర్చున్నాను.
ఆ కుర్చీలో కూర్చున్నారా?
అవునమ్మా.
ఓ నాయన, నీ పేరు దేవేంద్ర మహారాజు, నిజమేనా?
అమ్మా అవును నిజము
నీ భార్య పేరు శశిదేవి,
నిజమే.
నిజమేనా? నీ భార్య, నీ బిడ్డ పేరు రంభ.
ఎవరి పేరు చెప్పకముందు చెప్తున్నాదంటే ఎంత సత్యమంతురాలు ఈ లోకమాత.
నాకు తెలియదా? నాకు తెలిసే వచ్చిన.
అమ్మా ఆ నియమమ్మ నియమే.
నిజమేనా?
ఆ
మరి నువ్వు ఎన్ని సంబంధాలు చూసినా గానీ నీ బిడ్డ అసలుకే నచ్చడం లేదు, అది నిజమా అబద్ధమా?
సత్యమమ్మ నీ మాట.
సత్యమేనా?
అవును
మరి నీ బిడ్డ కోరిన వరుణ్ణి నువ్వు పెళ్లి చేయాలంటే చేస్తలేవు, అది ఆ మాట నిజమా అబద్ధమా?
నిజము తల్లి.
హస్తినాపురంలో నా రంపాల మహారాజు నీ బిడ్డ కోరినాది, నువ్వు కాదన్నావు, నీ బిడ్డ చాలా బాధపడుతున్నది, నిజమా అబద్ధమా?
ఆహా నిజము తల్లి నిజము.
మా తండ్రి నన్ను గుర్తుపట్టలే.
అమ్మా
అతన్నే కళ్యాణ వార్త నీ బిడ్డ తప్పకుండా. నువ్వెన్ని చెప్పినా నీ భార్య ఎన్ని చెప్పినా కానీ నీ మాట అసలుకే వినది.
జరిగింది
జరగబోయేది చెప్పాను.
చెప్పావు అమ్మా. నా బిడ్డకు నువ్వు అగపడేదంటే తన మాయ చేత నిన్ను మనగా బగబగ మంటే మంటలు పడవేసి కాల్చి బుడిది చేస్తాడమ్మా.
అవునా? నీ బిడ్డనా?
అవునమ్మా
అంత శక్తివంతురాలా?
తల్లి, మానుషుడు వరములు నీకు ఇస్తున్నాను. నా బిడ్డకు అగపడకుండా వెళ్ళండి.
అలాగే. మా తండ్రి మాత్రమే
దేవేంద్రలోకములో నన్ను కన్న తండ్రి ఏర్పాటు చేయలేదు. ఈ భూలోకములో పంచ పాండవులు నన్ను ఏర్పడిస్తారా అని ఆ లోకమాత ఆకాశ మాయమవి హస్తినాపురము వస్తున్నది.
అంతటి సూర్యుడే నన్ను గుర్తించలేదంటే ఇక పాండవులు నన్ను గుర్తించారనుకున్నాను.
అవునయ్యా.
ఇలా వెళ్ళిపోతున్నాను పరుగు పరుగున హస్తినాపురానికి.
ఆహా
ఆహా, ఓ రామ రామచంద్ర, ఆ రామ దైవ రామ, ఓ రామ రామచంద్ర. మల్లు మల్లు గడియాలోనా నేను వెళ్ళేదానే అమ్మా,
రామో రాఘవ రామ
ఆ ఢిల్లీ హస్తినాపురము
ఓ రామో రాఘవ రామ,
తొందరగా వచ్చేదా.
ఓ రామో రాఘవ రామ.
ఆ హస్తినాపురములో నా అడుగు పెట్టినానే,
ఆహా
ఊరు సొర్రగానే ఊరఘోషమనే కట్టినాను.
అవును
సకల దేవతలే ఆ చుట్టూ ప్రాంతాలు ఉన్న సకల దేవతలే మరి కట్టినాను.
అవునయ్యా.
మరి కరిసే కుక్కల్నే మరి నోరు కట్టినాను, పొడిసే ఎట్టనే మరి కట్టినాను.
ఆ ఆ
ఏమైనా నా జోలికి రాకుండా వాటి ప్రభావం ఎంత మాత్రం పని చేయకుండా అన్నిటిని కట్టిపెట్టి మరి ఆ ఢిల్లీ హస్తినాపురంలోన ఆ పాండవులుండే వాడకే వస్తున్నాను.
ఆహా ఆహా ఆ అవును. ఆహా
ఎరుకో ఎమ్మ ఎరుక, రేపల్లెవాడలో గోపాలకృష్ణునికే ఎరక చెప్పినాను, ఆ యొక్క లవకుశులకే ఎరక చెప్పినాను అంటూ ఆ వాడ నుండి వెళ్ళిపోతున్నాను.
ఎరుక
ఎరుకో అమ్మ ఎరుక, ఉన్న చెప్తాను, జరిగేది చెప్తా, జరగబోయే చెప్తాను.
ఆహా
ఎరుకో అమ్మ ఎరుక, ఎరుకో అమ్మ ఎరుక.
ఆహా
మరి ఏడేడు మెడల కిందికెళ్ళి ఎరుకోయమ్మ ఎరక, మరి జరిగేది చెప్తా, జరగబోయేది చెప్తాను.
అవునయ్యా.
మీ మీ ఏ ఆపదలున్నా చెప్తానని ఎరక చెప్తున్నా కూడా పోతున్నదే.
అవునయ్యా.
నాకు లగమయ్యాది గాని నాగవెల్లి కాకపాయను.
ఆహా
మరి ఇప్పుడే తొందరగా నా భర్త రంపాల మహారాజును పిలిచి నాకు నాగవెల్లి ఎందుకు కాలేదో అని అడిగి తెలుసుకుంటున్నాని.
అవునయ్యా.
ఓ నాదారం పాలరాజా, ఓ నాదారం పాలరాజా, మదిలో నా ఒక మాట కలిగే. ఓ నాదారం పాలరాజా,
మదిలో
మతిలో నానకు మాట కలిగి నీ వద్దకు నేను వచ్చినాను. మతిలో నానకు మాట కలిగి
నీకు ఏమి మాట నీకు కలిగినది, ఏమి మాట నీకు కలిగినది, నాతో నీవు చెప్పవు రామా, ఏమి మాట నీకు కలిగినది?
లగమాయే నా ప్రాణనాథ, నాగవెల్లి మనకు కాలేదు. లగమాయే నా ప్రాణనాథ.
నాగవెల్లి మనకు కాలేదా, లగ్గమాయేదా
స్వామి, మనకు లగ్గమొక్కటి వయాది కానీ నాగవెల్లి కాకపోయాను.
రూపావతి.
మరి మన వద్దన ఏమి దోషం ఉన్నాదో మరి ఎరకలసారి వెళ్ళిపోతున్నది, ఆమెను పిలిచి అడుగుదాం స్వామి.
అవను. ఓహో రూపావతి, మనం ఏడ కిందికి వెళ్ళి ఎరకలా సాని వెళ్ళిపోతున్నది.
అవును రాజా,
ఆ అమ్మాయి జరగబోయే చెప్తుందట, జరిగేది చెప్తుందట.
అవును
రేపెల్లి వాడలో గోపాల కృష్ణుని కూడా చెప్పేదట. మా మేనమామగా చెప్పేదంటే ఎంతటి ఎరకల సాని, ఎంత నిజారూపము ఎరకల సాని కావచ్చు.
అవును అవును స్వామి, అవును
ఒకసారి అమ్మాయిని పిలిచి మనకు లగ్గమైంది కానీ నాగవెల్లి ఎందుకు కాలేదో ఒకసారి అడిగి చూద్దామా?
అవును స్వామి, అడుగుదాం కదా.
ఆహా రావమ్మ వెరుకాల సాని, రావమ్మ వెరుకాల సాని, నాకు సోది చెప్పేవు తల్లి రావమ్మ వెరకాల సాని,
నాకు
మాకు సోది చెప్పవమ్మా పుడి రావమ్మ వెరకాల సాని. ఓయమ్మ వెరకల సాని, వెరుకోయమ్మ వెరకనుకుంటూ పోతున్నావు. ఒకసారి మా వద్దకు వచ్చి మరి మాకు మరి ఉన్నది ఉన్నట్టుగా లేనిది లేనట్టుగా జరగబోయేది జరిగింది, ఒకసారి చెప్పి పోయేవురా అని తల్లి.
ఓహో, చెప్పడానికే వస్తున్నాను నాయన, చెప్పడానికే వస్తున్నానని
ఆహా
అవును
మరి వారింటి ముందుకే హడావిడిగా రానే వచ్చినాను.
రూపావతి, ఒకసారి ఆ ఎరకల సానిని ఒకసారి అడిగి తెలుసుకోండి.
స్వామి.
మనకు పెళ్లి ఎందుకు అయ్యాది, నాగవెల్లి ఎందుకు కాలేదు, మరి ఏమున్నారో ఒకసారి ఎరకలి మరి అమ్మాయి చెప్తారు, వినండి.
అవును
వాళ్ళు కూర్చోండి.
అమ్మా, మరి నాకు కళ్యాణం అయ్యాది తల్లి. మరి మా వద్దన ఏమి దోషం ఉన్నాదో నా దోషం తొలగిపోయేటట్టు చెప్పండి తల్లి.
చెప్తాను తల్లి, చెప్తాను, మీకోసమే వచ్చాను.
అవునా?
చాలా దూరం నుంచి మీకు ఎరక చెప్పడానికే వచ్చాను తల్లి.
అవును
అమ్మా, నీ అరచేయి చూపించు తల్లి అని చూడగానే మరి ఈమె
చూడండి తల్లి.
అవను
రూపావతి, రూపానికి చక్కదనం ఉన్నదే, ఈ తల్లి పేరే రూపావతి అని సకల దేవతలే మరి అది చేసుకున్నాను. అమ్మా, మా ఇంటి దేవత మా ఊరాలెల్లమ్మ, నా ఎందు ఉండు తల్లి, మధుర మీనాక్షి బెజవాడ కనక దుర్గమ్మ నా ఎందు ఉండు అని ఆ భగవంతుని వేడుకొని, అమ్మా మీ తల్లివారి పట్టము
అవను
అవును
రాజు లేని బోయ పట్టం నిజమా అబద్ధమా తల్లి?
నిజమే తల్లి.
మీ తండ్రి బోయమరాజు, మీ తల్లి లీలావతి, వారికి ఒక్కగాను ఒక్క బిడ్డ, నీ పేరు రూపావతి కదా.
అవును కదా. అవును అవును తల్లి, నిజమే కదా.
అవును
అతని పేరే రంపాల మహారాజు నీ వరుడు.
అవును
అవు
మీకు లగ్గమైనది కానీ మీకు నాగవెల్లి కాలేదని అదే మీ బాధ కదా తల్లి.
కాలేదు తల్లి. అవును కదా.
అమ్మా, మీ బాధ తొలగించడానికి నేను వచ్చాను తల్లి.
అవునా?
మీ కష్టాలు మీ బాధలు ఇక కానుండి మీకే బాధ ఉండదు, మీకే కష్టం ఉండదు, మీ కానుండే సుఖముగా ఉంటావు తల్లి.
అవునా? అవును అవునా?
అవు
ఒక్క మాట, ఏ మాట అంటే నీ మీదికి ఒక సమితి రాబోతున్నది తల్లి.
ఎలాంటి మాట? అవునా?
అవును, ఆవిడ నీతోటే సూటిగా మాట్లాడుతున్నది, ముఖాముఖిగా మాట్లాడుతున్నది, నువ్వే కనిపెట్టలేకపోతున్నావు.
అవును అవునా?
అవు
ఇద్దరికి నివాసి.
మీకిద్దరికి ఎడబాసిపోతుంది తల్లి.
ఆహా
అందుకోసమే మరి అమ్మా, అందుకోసమే నేను ఒక మంత్రం వేసిపోతా తల్లి.
ఆ శరణు తల్లి.
కూర్చోవయ్యా, కూర్చో.
అవును
కూర్చో కూర్చో రంపాల మహారాజా,
అవును
కూర్చుంటున్నాను.
మీరిద్దరు ఒక కాడ జంటగా ఉండాలంటే మీకు మరి మీ ఇద్దరిని కూర్చోబెడతాను.
అవునయ్యా.
అమ్మా, మీరు ముసుగు వేసుకోండి తల్లి.
కానీ
ఇది మంచి సమయం అనుకున్నాను.
అమ్మా ఎరికలమ్మా, మేము రెండుగా ముసుగు పెట్టుకుంటున్నాము, మరి మాకు ఏ మంత్రం వేస్తావో వేయండి తల్లి.
మీ దోషాలన్నీ పాసిపోయేటట్టుగా నేను చెబుతున్నానని గోరెనంత ఈపులు చేతబట్టి పిలపిల మంతరిచ్చి ఆ రంపాల మహారాజుకు రూపావతికి ఎడబాసిపోవాలని గోరెనంత ఈపులు తీసి ఆ రంపాల మహారాజు పైన కొట్టినాను.
అవునయ్యా.
మరి ఎప్పుడు రూపావతి పైన కొట్టినానో రూపావతి మరి మూర్ఛ చెందినది. ఈ సమయం అందున మరి రంపాల మహారాజు తీసుకుని వెళుతాను. ఆ యొక్క రంపాల మహారాజునే బంగారు పల్లి చేసుకొని బుట్టలో పెట్టుకున్నాను. మరి ఎలా వెళ్ళిపోతున్నాను.
మరి
ఆ సమయకాలమందున
అవును, మరి ఎప్పుడు?
రూపావతి మహాదేవి రూపావతికి మూర్ఛ కల్పించి ఆ మూర్ఛలో రారాజుని రంపాల మహారాజును మాయముగా చేసుకొని ఆ రంభదేవి హస్తినాపురి నగరములో ఉండగా మాయమవి ఇంద్రలోకములో అవతరించినాదట.
ఆహా
ఆ ఇంద్రలోకములో మరి వనగా అర్ధరాత్రిని కలికి గాంధారి మందారి విడలోపట అర్ధరాత్రిలో రారాజు గారిని బలి రూపం పడమార్చి రాజుగా చేసి ఆమె ఎకలా రూపం మారి మరి రంభావతారం ఎత్తి అతనితో ఎలాంటి పాటలు ఆటలు అతన్ని ఎలాంటి తెరబెడుతున్నది.
ఆహా. మరి రంపాల మహారాజుని తీసుకొని వచ్చాను గాని ఈ క్షణమందు మా తండ్రి వద్దకు వెళితే మా తండ్రి నా ప్రాణం తీస్తాడు. వద్దు వద్దన్నా కొద్ది రంపాల మహారాజు నీకు అల్లుడు వరుస అనగా సుత ఎలా తీసుకువచ్చినావని మా తండ్రి కోపిస్తాడని ఈ పూల వనంద్రములోన ఏడేడు మెడలంతా బ్రహ్మాలు నా మహిమకి చేత కాయించినాను. ఆహా, ఈ రంపాల మహారాజు చూడగానే సూర్యునికి చంద్రునికి వంక ఉన్నది అని వరి వంక లేని యువరాజే నా కంటికే కనిపిస్తున్నాడు.